అలెలుయా దేవుడి స్తోత్రం చెమ్మగిల్లు కళ్ళలోన కన్నెలంత కాలం కష్టాల పాటలోని సాగదు పయనం చెమ్మగిల్లు కళ్ళలోన కన్నెలంత కాలం కష్టాల పాటలోని సాగదు పయనం విడుదల సమీపించెను నీకు వెలుగు ఉదయించును విడుదల సమీపించెను Tama నీకు వెలుగు దయించును విడుదల సమీపించను నీకు వెలుగు దయించును అనుభవమే

సాగదు పయనం చెగిల్లు పళ్ళలో కన్నెత కాలం కష్టాల బాటలోని సాగదు పయనం విడుదల సమీపించెను నీకు వెలుగు దును విడుదల సమీపించను నీకు వెలుగు దును విడుదల సమీపించెను నీ వెలుగు గో విడుదల సమీపించెను నీకు వెలుగు గో